నాని,
చెప్పండండి. ఏమి ఇవాళ ఏం మాట్లాడతారు?
ఏం నేనేమనుకుంటున్నానంటే కొన్ని తీపి గుర్తులు లేకపోతే కష్ట నష్టాలు ఏమన్నా మన జీవితంలో ఉన్నాయేమో, అవన్నీ తవ్వే క్రమంలో మొట్టమొదటిగా మనం ఎప్పటి నుంచో అనుకుంటుంది, అసలు పెళ్ళి ఎప్పుడు ఏ సంవత్సరంలో అయింది, అప్పుడు నీ వయసు ఎంత, ఎవరి సమక్షంలో జరిగింది, పెళ్ళికి ముందు నాతో ఉన్న పరిచయం ఏంటి, వీటిలో ఏమైనా నీ గుర్తులు కానీ నీ అనుభవాలు కానీ ఏమన్నా గుర్తు కొన్ని బాగా ఒకవేళ యాస్టీస్గా గుర్తు లేకపోయినా నీ గుర్తున్న అంశాలు కొన్ని తీసుకుని ఏమన్నా చెప్పగలుగుతావా? దాంట్లో కొన్ని నేను చెప్పేయంటే నేను చెప్తాను, కానీ నిజాయితీగా షేర్ చేసుకోవాలి తప్ప.
దాంట్లో నిజాయితీ ఏముంటుందండి విషయంలో?
నిజాయితీ అంటే ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఒకవేళ బలవంతంగా చేశారనుకో, మా తల్లిదండ్రులు వద్దన్నా నేను చేసుకున్నాను అనుకో, అటువంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఏమన్నా ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏమన్నా ఉండొచ్చు.
హ్మ్. అదేలే. హ్మ్.
చెప్పు,
పెళ్ళంటే
ఇప్పుడు ఏ సంవత్సరం అయింది?
Ninety eight July thirty first. Ninety eight July thirty first అండి. అది పెళ్లి జరిగింది నైంటీ ఎయిట్లో జూలై ముప్పై ఒకటి.
జులై ముప్పై ఒకటి అంటే అది మూడాలు కదా, ఆ మాసం
అట్లా ఎట్లా వస్తుంది? ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి వస్తుంది. అప్పుడు ఆషాఢ మాసం వచ్చింది. మాసం
ఆషాఢ మాసం కదా.
అవును, అప్పుడు ఆషాఢ మాసం
ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు చేసుకోరు కదా తెలుగు సాంప్రదాయ ప్రకారం కానీ మా దీని ప్రకారం కానీ.
చేసుకోరు. ఇప్ అప్పుడు చేసుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు పెట్టుడు ముహూర్తాలని ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయిలేండి.
మూడాల్లో ఇప్పుడు చేసుకుంటున్నారా? నాకు ఐడియా లేదు.
ఆషాఢంలో ఏ ఇప్పుడు ఏముంది పెట్టుడు ముహూర్తం అని అదని ఇదని ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు జరుగుతుంది. అప్పుడైతే జరిగాయి కదా ఆషాఢ మాసంలో.
సరే, అప్పుడైతే మూడాల్లో పెళ్లి చేసుకునే రోజులు కాదు, కానీ పెళ్లి చేసుకున్నావు.
పెళ్ళయింది. అది అంటే అప్పుడు పదహారేళ్ళు.
అప్పుడు నీ వయసు ఎంత? అప్పుడు నీ వయసు ఎంత?
అదే టెన్త్ అయిపోయింది అప్పుడే.
పదహారేళ్లలో నీ నీకు అవగాహన ఉందా పెళ్లి మీద?
ఏమో మరి అందరికీ ఆ వయసులో ఉంటుందో ఉండదో నాకు తెలియదు, నాకైతే లేదు. ఏమో ఏంటో పెళ్ళన్నారు, తీసుకొచ్చారు, <chuckles> కార్లో కుక్కి తీసుకొచ్చారు, అక్కడ పడేశారు. ఇంట్లో ఇంటి దగ్గర అంతకుముందు మా అక్క మా అమ్మ మా అమ్మని తిట్టింది, దానికి పెళ్ళేంటి, అది ఇంకా చిన్నపిల్ల, అది అన్నం పెడితే కానీ తిందు, దానికి పెళ్ళేంటి, ఇప్పుడు మీకు తొందర ఏమొచ్చింది అది ఇది అని చెప్పింది. చెప్తే లే లేదు మీ నాయనమ్మ చూసింది గవర్నమెంట్ ఉద్యోగం అంట, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు దొరకటం కష్టం, మీ నాన్న కూడా వద్దన్నాడు కానీ మీ నాయనమ్మ చేద్దాం చేద్దాం అంది అని అట్లా. అప్పుడు మా నాయనమ్మ ఇప్పుడు ఎవరు వింటున్నారు కానీ అప్పుడు మా నాయనమ్మ చెప్పింది వినేవాళ్ళు అందరూ.
హ్మ్. మా నాయనమ్మ చెప్పింది వినేవాళ్ళు. మా నాయనమ్మ కూడా అసల ఆ రోజుల్లో మరి చదువు ఒకటో తరగతి చదివిందంటండి.
ఉమ్,
కానీ ఆవిడ చనిపోయే వరకు news paper daily news paper చదువుతానే ఉండేది.
ఉమ్,
న్యూస్ పేపర్ చదివేది, స్టోరీస్ చెప్పేది.
ఉమ్,
ఆహ్, తొంభై ఇయర్స్ దాకా బతికింది. ఎనభై ప్లస్ నాకంత ఏజ్ ఖచ్చితంగా తెలీదు.
ఉమ్,
ఆ చనిపోయే ముందు రోజు కూడా మా చెల్లెలి కూతురికి ఆహ్, స్టోరీ చెప్పిందంట.
ఉమ్,
పక్కలో మా చెల్లి కొంచెం లేటొచ్చిందంట.
ఉమ్,
హాస్పిటల్ నుంచి లేటొస్తే ద అప్పటి వరకు పక్కలో పడుకునేదంట.
ఉమ్,
అదొచ్చినాక తీసుకెళ్ళేదంట.
ఉమ్,
అయితే ఆ రాత్రి కూడా స్టోరీ చెప్పిందంట. పొద్దున్నే దానికి ఇట్లా చెప్తే, అదేంటి రాత్రి నాకు తాతమ్మ స్టోరీ చెప్పిందిగా అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిఖితాకి. అట్లా. మా నాయనమ్మ అట్లా ఉండేది. అన్నిట్లో టచ్ ఉండేది. పాటలకు పాటలు పాడేది. పార్టీ పాటలు పాడేదండి. మళ్ళీ భక్తి పాటలు పాడేది. రోజు మధ్యాహ్నం కాలజ్ఞానం చదివేది. అన్నీ అట్లా. అంతే ఏ టైంకి ఏం చేయాలో అవి చేసేది. మాకు కమ్యూనిస్ట్ పార్టీ పాటలు.
పార్టీ పాటలు అంటే? అంటే మీది కమ్యూనిస్ట్ ఫ్యామిలీనా?
ఏమో మరి అవును. చిన్న మామూలుగా కమ్యూనిస్ట్ ఫ్యామిలీ అంటే దాంట్లోనే పుట్టాము.
ఉమ్.
అది.
రెండు మీ నాయనమ్మతో బలమైన బాండింగ్ ఏమైనా ఉందా, ఊరికే జస్ట్ మెమరీస్ లాగా చెప్పావా?
ఈ మేము మా నాయనమ్మ తాత దగ్గరే అంటే పక్క పక్క ఇళ్ళుండేయి.
ఉమ్,
వం వండటం వరకే మా అమ్మంతు గానీ ఆహ్, తెచ్చుకుని మా నాయనమ్మ తాతతోనే తినేవాళ్ళం.
ఉమ్,
అప్పుడు పెళ్ళప్పుడు కూడా అత్తయ్య చూడటానికొచ్చారంట.
ఉమ్.
అయితే వ ఎళ్లి అన్నారంట, "ఆ పిల్ల ఆళ్ళ తాత పొట్ట మీద పడుకుంది. ఆ చిన్న పిల్లకి పెళ్ళేంటి అని అన్ అన్నాను నేనని చెప్పారు తర్వాత నాతో.
ఎ- ఎవరు చెప్పారు?
అత్తయ్య నాతో చెప్పింది. నేనొచ్చి
అత్తయ్య నీతో చెప్పింది. అత్తయ్యతో ఎవరన్నారు ఆ మాట?
తనొచ్చిందంట ఎప్పుడో. వచ్చినప్పుడు నేను పొట్ట మీద పడుకున్నానంట మా తాతయ్య పొట్ట మీద.
ఉమ్.
అది చూసిందంట. చూసి వచ్చి అందంట.
ఎవరు? మా అమ్మ.
ఆ!
ఉమ్,
వచ్చి చెప్పింది వచ్చి అందంట, అంత చిన్న పిల్లకి పెళ్ళేంటి? ఆళ్ళ తాత పక్క పొట్ట మీద పడుకునుంది ఆ పిల్ల అని.
ఉమ్,
మేము పెళ్ళయ్యే వరకు అట్లా తాత దగ్గరే పడుకునున్నాం.
ఉమ్, ఉమ్.
అది.
సో దీంట్లో నాకు అర్థం కానీ కూడా అడగొచ్చా, లేకపోతే నువ్వు చెప్పిన తర్వాత అడగమంటావా?
హ్మ్. అడగండి ఏముంది.
ఇప్పుడు ఇంతకుముందు మీ అక్కేమో చిన్నపిల్ల రోజు అన్నం పెడితే కానీ తినదు పదహారేళ్ల వయసులో అని మీ అక్క అంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో నువ్వు మీ తాత పట్ట మీద పడుకుంటున్నాను అని నువ్వు అన్నావు.
హ్మ్.
ఈ పదహారేళ్ల వయసులో అన్నం తినిపిస్తే తినటం అంటే ఏంటి అంటే మీది జనరల్గా అంటే నాకు తెలియక అడుగుతున్నా, రాజా సంస్థానమా లేకపోతే పెంపకంలో తప్పు పెంపకమా?
తప్పు పెంపకం గాదు. మేము మొదటి వారసులం. మా నాయనమ్మ, తాతలకి మా అక్కే ఫస్టు అందరం.
ఉమ్,
కొంచెం మొదటోళ్ళంటే కొంచెం ముద్దుంటది గదా!
ఉమ్,
గారాబం.
ఉమ్.
ఓకే.
అట్లా అని కొంచెం ఒకటి మేము మేమే దగ్గరుండేవాళ్ళం. మిగిలినోళ్ళందరూ ఉద్యోగాల మీద, బాబాయిలందరూ ఉద్యోగాల మీద వేరే వేరే ఊర్లో ఉండేవాళ్ళు. వాళ్ళదే వాళ్ళ పిల్లలు ఎప్పుడో సెలవులకి రావటమే గానీ, మాతో ఉన్నంత ఇదిగా మా మా తాతయ్య మేము లేకుండా ఒక్కరోజు కూడా ఉండేవాడు కాదు.
ఓకే. అంటే నా ఉద్దేశం ఏంటంటే నాని, పిల్లల ఎదుగుదల ముద్దు రెండు ఒకటేనా వేరు వేరా? పిల్లల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దటం, పిల్లల్ని ముద్దు ముచ్చట చేయటం రెండు ఒకటేనా వేరు వేరా నీ దృష్టిలో?
వే వేరు వేరే. కానీ మేము అట్లా ముద్దుగా పెరిగాం.
ముద్దుగా వేరు అంటే పిల్లల ఎదుగుదలకి ఏం కావాలో ఆ లక్షణాలు లేవు.
హ్మ్. చిన్నపిల్లల్లాగానే పెరిగాం. అక్కంటే కొ టెన్త్ అయిపోయిన తర్వాత అది డిప్లొమా హాస్టల్‌కెళ్ళింది. అప్పుడు కొంచెం అది పెరిగుండొచ్చు. నేనేమో టెన్త్ నుంచి డైరెక్ట్ మీ దగ్గరికొచ్చాను కాబట్టి నాకంత ఇంకా తెలవదు.
ఓకే. దీంట్లో ఇంకొక చిన్న సందేహం. ఇప్పుడు పెళ్ళిలో కొంతమంది వద్దు అన్నారు, కొంతమంది ఏమో గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి చేసుకో అన్నారు.
హ్మ్.
ఇప్పుడు వద్దు అన్నాళ్ళు వద్దు అనటానికి గల కారణం ఏంటి? చేసుకో అన్నాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కాబట్టి ఉద్యోగం కోసం చేసుకున్నారా, లేకపోతే పిల్లాడి మంచి చెట్లు విచారించి చేసుకున్నారా?
హ్మ్. పిల్లోడు బాబాయికి ముందే తెలుసు. బాబాయ్ జే బాబాయ్ చూసిన సంబంధం. బాబాయికి పిల్లోడి గురించి అన్నీ తెలుసు కాబట్టి, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, పిల్లోడి గురించి నాకు మొత్తం తెలుసు. పిల్లోడు మన మన ఇంట్లో పెరిగిన పిల్లోడు, నాకంతా తెలుసు అని చెప్పి బాబాయ్ నాయనమ్మకి చెప్తే నాయనమ్మ చేసింది అట్లా. అది.
అంటే మంచి చెడులు కూడా విచారించుకున్నారు.
బాబాయికి తెలుసు అన్ని, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మొత్తం తెలుసు. హిస్టరీ. హ్మ్.
వద్దు అన్నాళ్ళు ఎందుకన్నారు?
చిన్నపిల్ల. హ్మ్. చిన్నపిల్ల ఏం తెలుసు దానికి, వద్దు అన్నారు.
ఫైనల్గా మరి అది ఎవరు ముందుకు తీసుకొచ్చారు?
మా నాయనమ్మ ఏదనుకుంటే అది చేస్తారు అందరూ.
అంటే మీ నాయనమ్మ ఇప్పుడు తీసుకొచ్చి నా దగ్గర పంపించింది అంటున్నావు ఓవరాల్గా డైరెక్ట్ అండ్ డైరెక్ట్.
చేయగల ఆ!
మా నాయనమ్మ ప్రోత్సాహం, మా నాయనమ్మ బలం, ఆ పెళ్లి చేసి నన్ను ఒక ఇంటిదాన్ని చేసింది అని అంటున్నావు పరోక్షంగా.
హ్మ్.
ఇప్పుడు మీ నాయనమ్మ జీవితంలో ఒక మంచి పని చేసింది అనిపిస్తుందా? చిన్నపిల్లని తీసుకొచ్చి అక్కడ అంటగట్టి నా జీవితాన్ని తప్పుదారి పట్టించో లేకపోతే వక్ర మార్గం పట్టించో నన్ను ఇబ్బందులు పాలు చేసిందని అనిపించిందా ఓవరాల్గా జీవితంలో? ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది? ఎన్నేళ్ల జీవితం పెళ్ళైన తర్వాత నీది?
ముప్పై ఆరేళ్ళా?
సుమారుగా పని ముప్పై ఆరేళ్ళు ముప్పై ఏడు ఏళ్ళు ఎంత అయితే అంత.
ఇది ఇరవై ఐదు కదా! మూడేళ్ళు తక్కువ, ముప్పై ఏడేళ్ళు. హ్మ్.
ఈ ముప్పై ఏడేళ్ళ నీ జీవిత అనుభవం ఏం చెప్తుంది?
ముప్పై ఏడో, ముప్పై ఎనిమిదో. హ్మ్.
మీ నాయనమ్మ నీ జీవితాన్ని మంచిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది అనిపించిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వద్దన్నాళ్ళు వాళ్ళు బలంగా నిర్ణయం తీసుకోలేకపోయారు, చేసుకోకుండా ఉంటే నా జీవితం బాగుండేది, ఇంకొంచెం అంటే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత చేసుకుంటే బాగుండు అనిపించిందా?
ఆహా! మా ఇన్ మా ఇన్ హ్మ్. చేసుకుంటే బాగుండు, చేసుకోకపోతే బాగుండు అన్న ఆలోచన నాకు రా ఎప్పుడు రాలా.
హ్మ్.
హ్మ్. కాకపోతే నా వరకు నేను బావున్నాను అనుకుంటా అంతే ఫీలవుతా.
హ్మ్. ఇది నిన్న మొన్న కూడా ఈ మాట అన్నావే, నా వరకు నేను బాగున్నాను కానీ అని అంటే నేనే కొంచెం పక్కదారి పట్టించాను.
<laughs>
అంటే నువ్వు బాగున్నావు కానీ కుటుంబంలో బాగోని పరిస్థితులు ఏమైనా ఉన్నాయా నా మూలంగా?
అట్లా అని గాదు.
హ్మ్.
ఏంటంటే అదేదో స పద్యం ఉంటది గదండీ! పద్యం కూడా గుర్తు రావట్లా. అదే పుత్రుడు పుత్ మాది పిల్లల్ని చూసి నాకు ఒక గర్వంగా ఉంటదది. గర్వం అంటే అహంకారంతో కూడింది గాదు.
హ్మ్. హ్మ్.
లోపల మానసికంగా అది న నేను బావున్నాను అన్నది. అది విషయం. ఇప్పుడు కుటుంబము నువ్వు, నేను అట్లా గాదు నాకు.
హ్మ్.
నా పిల్లల్ని చూసి నాకు లోపల అదొక నేను బావున్నాను అనే అదొక గర్వం గర్వం నాకు లోపల నాకుంటది.
హ్మ్.
మామూలుగా బయటికి గర్వం కాదు.
అంటే వ్యక్తిగతంగా నిన్ను నువ్వు ఎట్లా ఉంటున్నావు అనేది పరిశీలించుకోకుండా నీ పిల్లల ఎదుగుదల, నీ పిల్లల గుణగణాలు చూసి నువ్వు గర్వపడుతున్నావు అని చెప్పదలుచుకున్నావు, అదేనా?
హ్మ్.
ఆ!
అది బావున్నానంటే అదే.
ఓకే. నాకు కూడా కళ్ళెంట నీళ్ళు తెప్పించింది. ఎందుకో తెలుసా? ఆ పిల్లలు అనే కాన్సెప్ట్ అనేది చాలా గొప్పది. అది తర్వాత మాట్లాడదాం సపరేట్గా కానీ. ఓకే, ఇక్కడ ఇంకో సందేహం ఏంటంటే, నీ ముప్పై మూడేళ్ల జీవితంలో నీ ఆనందం కానీ, నీ యొక్క పిల్లల గ్రోత్, పిల్లలే తప్ప కాకుండా నీకు సంబంధించిన మంచి ఏమన్నా ఉందా? అంటే మెమరబుల్ ఇన్సిడెంట్ ఏమైనా ఉందా?
లేదు నా వరకు నాకు.
పోనీ బాగా బాధ పెట్టిన అంశం ఏమైనా ఉందా ఈ ముప్పై ఏడేళ్ల జీవితంలో? ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతుంది రోజు, ఒక కంటిన్యూగా తీసుకెళ్దాం. ఇప్పటివరకు ముప్పై ఏడేళ్ల జీవితాన్ని తీసుకెళ్దాం, లెంతీ లేకుండా మెయిన్ మెయిన్ తీసుకెళ్దాం. బాగా బాధపడ్డ అంశం ఏమైనా ఉందా?
బాధపడినయి ఉంటాయి.
ఏమన్నా షేర్ చేసుకోగలిగినవి అయితే ఒకటి అరా షేర్ చేసుకో, లేదు నీకు అభ్యంతరం ఉన్నాయి అయితే వదిలేసేయి.
లేదు. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధుంటది. అయితే అది తర్వాత ఆలోచిస్తే బాధపడే అంతేముందక్కడ అని ఫీలవుతా. హ్మ్. అది. కాబట్టి ఇప్పుడు ఉంది, లేదు అని నేను ఖచ్చితంగా చెప్పలేను.
అంటే నేను అడిగిన ప్రశ్న ఎటువంటిదంటే, ముప్పై ఏడేళ్ల జీవితంలో అంటే నా నుండి నీకు ఇబ్బంది కలిగిన అంశం, నేను కావచ్చు, నా కుటుంబం కావచ్చు, అట్లా అడిగాను.
ఏదైనా ఉం ఉంటం ఉంటది. హ్మ్. తర్వాత అంత బా అది కామన్ కదా! బా దాంట్లో బాధపడేదేముంటదని కొన్ని విషయాలుంటాయి.
అంటే ముందు కొంచెం బాధ అనిపించినా తర్వాత రియలైజ్ అయ్యి ఇట్లా ఉండదు.
తర్వాత అప్పుడు లేదు. పెరిగిన తర్వాత, వయసు పెరిగిన తర్వాత, పిల్లలు పెరిగిన తర్వాత అయి గుర్తొస్తే, ఆ ఆలోచనలొస్తాయి.
తర్వాత కొంతకాలానికి అట్లా అనిపించింది, ఏముంది నేను అట్లా బాధపడ్డాను కానీ అని అనిపించిందా?
హ్మ్. అంతే. అది.
Okay, nice. దీన్ని అంటే మంచి చెప్పలేదు, చెడు చెప్పలేదు నువ్వు.
హ్మ్.
కాబట్టి అంటే నీకేమీ తెలవదు అనుకోవచ్చా? అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగలేదు అనుకోవచ్చా చాలా కాలం వరకు? జనరల్గా స్పందనలు ఒక మంచి నవ్వు, ఏడుపు, కష్టము ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి కదా జీవితంలో.
హ్మ్. నేను చిన్నపిల్లలాగానే పెరిగా, చిన్నపిల్లలాగానే నా పిల్లలు పెరిగే వరకు నేను చిన్నపిల్లల మనస్తత్వంతోనే పెరిగానని ఫీలింగ్ నా వరకు.
ఎన్నేళ్ళ వరకు నీ పిల్లలకి ఎన్నేళ్ళు వచ్చే వరకు?
నా మా పిల్లలకి పద్దెనిమిది, పంతొమ్మిదేళ్ళు వచ్చేవి. అంటే వాళ్ళు పెరిగి నాతో చెప్పేవారు.
ఏమని?
ఏదైనా విషయం ఏదన్నా షేర్ చే వాళ్ళు నాకు షేర్ చేసేవారు.
తర్వాత ఇప్పుడు ఆ తర్వాత పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఇప్పుడు క్లారిటీ పెరిగిందా మరి?
పెరగకపోయినా పర్వాలా అనిపిస్తుంది నాకు.
మొదటికంటే పర్లేదంటావు.
హ్మ్.
ఓకే, సంతోషం నాని, చెప్పిన కాడికైనా నిజాయితీగా చెప్పినట్టు అనిపించింది. ఇంకా కొంత అంటే లోతుకు దిగితే చెప్తే బాగుండేది. నెక్స్ట్ ఇదే కంటిన్యూ చేద్దాం.
చెప్పను నేనుగా. చెప్పనుగా.
అది దిగమని నేను అంటలా, ఇదే కంటిన్యూ చేద్దాం. చెప్పగలిగినయే చెప్పు, నేను బలవంతాన్ని చెప్పేయటం తప్పులు చెప్పేయటం అన్నా ఉద్దేశం.
హ్మ్. సరే పెళ్లి సంగతి మాట్లాడండి. పెళ్ళిది ఆపేసాంగా, ఏదో పక్కకెళ్ళిపోయింది.
అంటే వీడియో లెంత్ అవుతుంది, కట్ చేసి మాట్లాడతా.
పెళ్లి వరకు చెప్పి ఎప్పుడు జరిగింది అని అడిగారు కదా! హ్మ్. అయితే అదే.
చెప్పైతే.
అయితే ఆ ఆ డేట్ కూడా ఫిక్స్డ్ డేట్ ఎందుకు పెట్టి ఆ డేట్ ఎందుకు పెట్టారు అంటే ఆ రోజు ఆదివారం. ఆదివారం అందరికీ సెలవుంటదని ఆదివారం చూసుకొని పెళ్లి డేట్ పెట్టుకున్నారు. అంతేగాని ని ఎవరో నిశ్చయించింది కాదు, పెద్దలు నిర్ణయించింది కాదు. ఆ పెళ్ళికి పిలిచింది నాకు తెలిసినంత వరకు ఓంకార్ సారు. అప్పుడు నర్సంపేట ఎమ్మెల్యే. ఆహ్, మై ఆయనొకళ్ళు. ఇంకా మా చింతాత మా ఊరు సర్పంచ్ అండి. Thirty years, thirty five years చేశారు. ఆయన్ని ఆయన మిగతా వాళ్ళు ఇంకో ఏదో యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎవరో పేరు నాకు తెలీదండి. మీకు ఐడియా ఉంటే మీరు చెప్పండి. అయితే మా అత్తగా మీ అమ్మ, నాన్న, మా అమ్మ, నాన్న పిలిచి స్టేజ్ మీద వాళ్ళిద్దరితో మన ఇద్దరితో సంతకాలు పెట్టి, వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు. తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. అంటే మన పెళ్ళి ఆ రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అదే రిజిస్టర్ మ్యారేజ్ అనుకోండి. దండలు మార్చుకున్నాం. అయితే కొంతమంది దండల్లో అది పుస్తెల తాడు కట్టి దండేస్తారు. మనం ఇంక అట్లా ఏం వేసుకోలేదు. కొంతమంది <laughs> మీరేయలా నాకు.
మనము అంటే పుస్తలు నేనెందుకు వేసుకుంటాను? ఓకే.
అయిపోయింది. తర్వాత కొంతమంది ఇప్పుడు మా మా బాబాయ్ ఉన్నాడు. మా పిన్నికి ఇంటికొచ్చిన తర్వాత మా నాయనమ్మే కట్టి మెల్ మెడలో ఏసింది. అట్లా జరిగింది. పుస్తెలైతే ఉన్నాయి చాలామంది. కొంతమందికి లేవు. మా వదినకి లేవు. అట్లా అయితే మీరు మీరు నాకు కట్టలే, ఎవరో అడిగారు కానీ కట్టలేదని అన్నారు. అది నేను ఆఖరికి పెద్ద కోడలికి చేపిచ్చేటప్పుడు నేను కూడా చేపించుకుని మోజుకేసుకున్నా. మోజు కోసం వేసుకున్నా పెద్ద కోడలతో పెద్ద కోడలికి చేపిచ్చేటప్పుడు.
మరి మొన్న ఈ మధ్య రెండు మూడేళ్ళ నాలుగైదేళ్ల క్రితం
ఎప్పుడైతే పెద్ద కొడుకు పెళ్ళప్పుడు.
అప్పటి వరకు తాళిబొట్టు లేదు నీకు.
లేదు. అయితే అందరూ పసుపు పెట్టి పిలిచి ఇట్లా లాగేవాళ్ళు బయటికి. లాగితే రాకుండా పిన్నీసి పెట్టేసుకునేదాన్ని ఇంక నేను.
ఎందుకు
వాళ్ళు గుంజి పెడతారు కదా పసుపు, అట్లా అని.
పెడితే నీకేమవుతుంది మరి?
లేదుగా. లేదంటే నమ్మేవాళ్ళు కాదు. మా అన్నని లేపుకొచ్చావా? మా అన్న నీకు తాళి కట్టలేదా? మా అన్నని పెళ్లి చేసుకోలేదా? ఏదేదో అనేవాళ్ళు. ఇంకట్లా అంతే. మళ్ళీ వాళ్ళు పసుపు బొట్టుకి మొత్తం ఇట్లా ఐదుగురు అని పిలుస్తారు కొంతమంది. ముందు ఐదుగురికి ఇస్తారు. కాకపోతే నాకు తెలుసు కాబట్టి నేను ఐదుగురిలో ఉండేదాన్ని కాదు. వెనక్కి ముందు రండి రండి ఆంటీ రండి మీరు పెద్దోళ్ళు రండి అని పిలిచిన వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే నాకు లేదు కాబట్టి వాళ్ళు నమ్మకంతో చేసుకుంటున్నారు. వాళ్ళ నమ్మకం ఎందుకు కాదనా అని అట్లా వెనక్కి వెళ్ళేదాన్ని. అది జరిగిన విషయాలు. సరే తీసేయండి.
ఓకే, పుస్తి లేదన్నావు సరే, పెద్దలు నిర్ణయించారన్నావు సరే, మూడాళ్ళలో పెళ్ళి అన్నావు సరే, మరి పంతుల్ని ఎందుకు పిలవలేదు?
మోడాల్ పెద్దల నుంచి డేట్ ఫిక్స్ చేసి పంతులు పంతులతో అప్పుడు ముహూర్తాలు ఉండవు కదండి జనరల్గా కూడా.
లేకపోతే మీకు ఎందుకు డబ్బులు ఇస్తే పంతులు వస్తాడు, మంత్రాలు చదువుతాడు కదా.
ఏం ఏం మంత్రాలు చదువుతాడు?
పెళ్ళికి సంబంధించిన బలమైన బంధం ఏర్పడాలని
మా బంధం ఏర్పడటానికి ఆ గడియ ఉండాలి కదా. ఆ గడియ ఉంటేనే వాళ్ళు ఆ టైంకి చదువుతారు. అది లేనప్పుడు ఇంక వాళ్ళు చదవరు.
అందుకని పిలవలేదా?
నాకు అందుకని కాదు, అసలు మామూలుగానే చిన్నప్పటి నుంచే మేము అదే కమ్యూనిస్ట్ ఫ్యామిలీ, కమ్యూనిస్టులో భక్తులు ఉంటారేమో కానీ జన మేము నాయనమ్మ మా కోసం పూజలు చేసేది, కానీ అన్నీ చేసేది నాయనమ్మ.
ఓవరాల్గా కమ్యూనిస్ట్ ఫ్యామిలీ మీరు బయట ప్రపంచాన్ని నమ్మరని ఒక ముక్క చెప్తే నాకు తెలుగులో అర్థం అయ్యేది కదా.
అనుకోండి, మీరు అనుకోండి, అదైతే మీరు ఏదన్నా అనుకోండి.
సరే, ఇప్పుడు బలవంతంగా మీ కమ్యూనిజాన్ని నా మీద రుద్దారు అనుకుని ఆపేయచ్చా నేను వీడియో నెక్స్ట్?
అట్లంటే మా అక్కది మామూలు పెళ్ళి. అది ఒక్కొక్కళ్ళ వాళ్ళ ఎదురు వాళ్ళు అడిగితే మేము వాళ్ళ ఎదుటివారి అభిప్రాయాన్ని కించపరచమండి. అది మా ఫ్యామిలీ వరకు.
అంటే మీరు మీరు కించపరచరు కానీ ఇప్పుడు నేను మా అభిప్రాయం ప్రకారం నేను ఇవన్నీ నాకు
<laughs> అంటే మీరు ముందే ప్రేరేపితులయ్యారు.
ఎవరికి
మా బాబాయికి మీరు ముందే ప్రేరేపితులయ్యారు కాబట్టి మీరు కూడా ఒప్పుకున్నారు. అది
అంటే నన్ను ప్రేరేపించి బలవంతంగా నేను తీసుకొచ్చి అంటగట్టారు అనుకోవచ్చా?
మీరు అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు.
ఏ నువ్వెందుకు ఒప్పుకో?
నేను ఒప్పుకోవటానికి నాకు నాకు సంబంధం లేని విషయం కదా. మీ విషయం నేను ఎట్లా చెప్పగలుగుతా?
ఓకే, పెళ్ళి నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ సగం సమాధానాలు చెప్పావు కానీ నేను క్లోజ్ చేసి ఈ పెళ్లి దగ్గర నుంచే మళ్ళీ నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం.
సరే అండి,
Thank you.
Thank you, ధన్యవాదాలు.